మేడే మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. కామ్రేడ్స్, ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవం సందర్భంగా ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీలో పనిచేస్తున్న మన హమాలీ కార్మికులు ఈడ జెండావిష్కరణ జరుగుతుంది. ఇదే నెలలో అంటే ఈ మేడే సందర్భంగానే ఇదే మేడే నెల మేడే నెలలో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మన భువనగిరి పార్లమెంటు పరిధిలో మన ఎండి జహంగీర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మనమందరం ఈ ఈసారి ఖచ్చితంగా గతంలో బీఆర్ఎస్, బీజేపీ ఇతర పార్టీలకు వేసినాం, కానీ ఈసారి మాత్రం కార్మికులు అనుకునే ప్రతి ఒక్కరు కూడా మన జహంగీర్ భాయ్కి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ పార్టీలైనా అన్నీ ఒకే ఒకే రకమైన విధానాలు అవలంబిస్తున్నాయి అధికారంలోకి వచ్చినాక. దానికి ఒకటి చిన్న ఉదాహరణ, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే మీ అందరికీ తెలియదు. ఎలక్ట్రల్ బాండ్స్ అంటే పెట్టుబడిదారులు, కార్పొరేట్ కంపెనీలు ఒక ఒక బీజేపీ పార్టీకి పన్నెండు వేల కోట్లు, కాంగ్రెస్కు రెండు వేల కోట్లు, బీఆర్ఎస్కు రెండు వేల కోట్లు తీసుకుని ఒక కేవలం భారతదేశం మొత్తంలో రెండు వే డబ్బులు తీసుకొని పార్టీ ఏదైనా ఉందంటే సిపిఐఎం పార్టీ. ఎందుకంటే కేవలం పేద ప్ర ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన ఉండే పార్టీ సిపిఎం పార్టీ. కాబట్టి మనమందరం చేతులెత్తి ఈసారి సిపిఎం పార్టీకే ఓటేస్తామని ప్రతిజ్ఞ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సిపిఎం పార్టీకే, సిపిఐ సిపిఎం పార్టీకే, సిపిఎం పార్టీకే, సిపిఎం పార్టీకే, సిపిఎం పార్టీకే. ఒకసారి స్లోగన్స్ ఇస్తా కామ్రేడ్స్, గట్టిగా ఇవ్వండి దాన్ని వీడియోలో నాకు యాడ్ చేయడానికి. హమాలి కార్మికులు ఏమంటుర్రు?
సిపిఎంకు ఓటు అంటారు.
హమాలి కార్మికులు ఏమంటుర్రు? హమాలి కార్మికులు ఏమంటుర్రు? ఒకసారి జహంగీర్ అన్ను, ఒకసారి సిపిఎం. హమాలి కార్మికులు ఏమంటుర్రు? హమాలి కార్మికులు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
హమాలి కార్మికులు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
ఒకసారి సిపిఎం అనండి, ఒకసారి జహంగీర్ అన్నాను. మైనార్టీలు ఏమంటుర్రు?
సిపిఎం పార్టీకి ఓటు అంటుండ్రు.
మైనార్టీలు ఏమంటుర్రు?
సిపిఎంకే ఓటు అంటుండ్రు.
విద్యార్థులు ఏమంటుర్రు? విద్యార్థులు ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
యువతి యువకులు ఏమంటుర్రు?
జహంగీర్ అన్న రమ్మంటుండ్రు.
యువతి యువకులు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
అంగన్వాడీలు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
అంగన్వాడీలు ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
గీతా కార్మికులు ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
దళితులందరూ ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
ఆలేరు ప్రజలు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
భువనగిరి ప్రజలు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
భువనగిరి ప్రజలు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
ఆలేరు కార్మికులు ఏమంటుర్రు?
జహంగీర్ అన్నకు ఓటు అంటుండ్రు.
ఉపాధి కార్మికులు ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
ఉపాధి కార్మికులు ఏమంటుర్రు?
సిపిఐఎం ఓటు అంటుండ్రు.
ఎండ కొడుతుంది జర ఆగుర్రి.